Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మధుర నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి రెండు సేల్కి వచ్చాయండి. సో మనకి ఇది BRTS రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది అనమాట. అదేవిధంగా మనకి అయోధ్య నగర్కి, ఇటు సత్యనారాయణపురంకి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుందండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో మనకి ఇది స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ బిల్డింగ్ మనకి కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 10 ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ మెయింటెనెన్స్ అనేది చాలా బాగుందన్నమాట. సో మనకి ఇది విజయవాడ మధురా నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే BRTS road అనేది ఉందండి. ఇటు మనకి అయోధ్య నగర్కి, లోటస్ ల్యాండ్ మార్క్కి, అదేవిధంగా ఇక్కడ మనకి సత్యనారాయణపురంకి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుందండి. మంచి క్లాస్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి దీంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదండి, లిఫ్ట్ సౌకర్యం ఉంది, కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. మనకి అన్ని ఎమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా మనకి సైడ్ బ్యాక్సెస్ ఉన్నాయి, వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుందండి ఫ్లాట్ అనేది. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 39.40 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మనకి 39,87,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీని టోటల్ SFT అనేది 1022 SFT అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇదే అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లోనే 14 ఫ్లాట్ నెంబర్ అండి. సో ఇది మనకి టోటల్ SFT అనేది 1085 SFT అనేది వస్తుందన్నమాట, కార్ పార్కింగ్ సౌకర్యంతో. ఇది మనకి అన్డివైడెడ్ షేర్ అనేది 41.80 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అనమాట అండి. ఇది మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్గా 41,28,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మీరు ఇందుట్లో ఈ రెండిట్లో ఏ ఫ్లాట్ అయినా తీసుకోవచ్చండి. రెండు కూడా మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇవి మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది కాంపిటేటర్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రాపర్టీ అనేది ఈ ఆర్పీ ప్రైస్ మీద ఒక బిడ్ ఇంక్రిమెంట్ అయ్యి మనకి తీసుకోవచ్చండి. ప్రాపర్టీ అనేది డాక్యుమెంట్స్ అనేవి కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా వస్తుంది అనమాట అండి. సో ఒకసారి చూడండి, ప్రాపర్టీ అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు.
ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.